హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి భార్యాభర్తలంటే ఎలా ఉండాలి ఏంటి అనేది చాలామందికి తెలియదండి ఈ రోజుల్లో. ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ కూర్చున్నా, ఎక్కడి నుంచున్నా ఒకరి చేతిలో ఒకరు పట్టుకోవడము, ఆనుకొని ఆనుకొని నిలబడ్డము, ఇదే కాదండి, ఇది కాదండి భార్యాభర్తల సంబంధం అంటే. అసలు వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది నలుగురికి తెలియ తెలియనట్లే ఉండాలండి. అన్యోన్యంగా ఉండడం అంటే నలుగురికి చూసే విధంగా ఉండడం కాదండి. నలుగురు చూసి ఏంటి వీళ్ళు మరీ ఇంత విపరీతంగా ఇలా ఉన్నారేంటి అనుకోకూడదండి. భార్యాభర్తల సంబంధం అంటే ఇప్పుడు మనం పెళ్ళైనప్పుడు ఎలా ఉన్నామో, ఎంత ప్రేమగా ఉన్నామో అది నలుగురికి ప్రదర్శించాల్సిన అవసరం అస్సలే ఉండనే కూడదండి. నలుగురికి ప్రదర్శించాల్సిన అవసరం ఏముంది? ప్రేమ అనేది మనసులోనే ఉండాలి. అది నలుగురు చూడాలి, మెప్పు పొందాలి అనేది కాదండి ప్రేమ అంటే. భార్యాభర్తల బంధం అంటే నలుగురికి చూపించుకోవాల్సిన అవసరం ఏం లేదండి, ప్రదర్శించాల్సిన అవసరం ఏం లేదు కదా మేము అన్యోన్యంగా ఉన్నాము అని. అలా కాకుండా పిల్లలు పుట్టే వరకు ఒకలా ఉంటారండి, పిల్లలు పుట్టిన తర్వాత ఇంకోలా ఉంటారు. ఎప్పుడు పెళ్ళైనప్పుడు ఎలా ఉన్నామో చచ్చిపోయే వరకు అలాగే ఉండాలి అంటే పరిమితుల్లోనే ఉండాలండి, పరిమితుల్లోనే ఉండాలి ఏదైనా సరే. అతి ఓవర్ యాక్టింగ్లు చేసి పెళ్ళైనప్పుడు ఒకలాగా నన్ను ఇప్పుడు సరిగా చూడట్లేదు, కొంచెం పాత పడిపోయాను కదా నేను అందుకనే నన్ను చూడట్లేదు అని చాలామంది, ఇదేంటంటే చాలామంది భయపడుతూ బాధపడుతూ ఉంటారండి. నన్ను అసలు పట్టించుకోవట్లేదు, ఫస్ట్ పెళ్ళైనప్పుడు చూసుకుంటున్నట్టు ఇప్పుడు చూడట్లేదు అనేసి. ప్రేమ అనేది ఎప్పుడు ఒకేలా ఉంటుందండి, మనం చూసే విధానాన్ని బట్టే ఉంటుంది. ఆ ప్రేమ అనేది ప్రదర్శించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. పదే పదే ఇదే ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ముఖ్యమైన అంశం కాబట్టి చెప్తున్నాను. ప్రేమ అనేది చంకలో ఉన్న బిడ్డకు కూడా తెలియాల్సిన అవసరం లేదండి. పై పైన పడుతూ ఉంటేనే అదే ప్రేమ అనే మూర్ఖత్వంలో బ్రతుకుతున్నారండి చాలామంది. అది కాదండి ప్రేమ అంటే. ఒకరి కోసం ఒకరు బ్రతకాలి, చివరి వరకు ఒకరి కోసం ఒకరు బ్రతకాలండి. అలకలు అనేవి చాలా ప్రతి సంసారంలో ఉండేవే కదండి. ఎవరు అలిగినా ఒకరు అలిగారు కదా అని వదిలేసి ఇంకొకరు భోజనం చేసేస్తారు చూడండి. అలా కాకుండా అలిగినప్పుడు బతిమలాడుకొని, భార్య అయినా భర్త అయినా ఎవరు అలిగినా కూడా బతిమాలుకొని వాళ్ళు తినే వరకు వీళ్ళు కూడా తినకుండా అలా ఉంటూ ఒక మనసులో నుంచి రావాలండి ప్రేమ అనేది. ప్రదర్శించేది కాదు, అది మనసులో పుట్టాలి, అది అలాగే చిర చిరస్థాయిగా ఉండిపోవాలి. అలా మనం చేసుకోవాలండి. తను అలిగితే నాకేంటి, తనకు ఆకలి అవ్వట్లేదేమో నాకు ఆకలి అవుతుంది నేను తినేస్తాను అనేది అసలు మంచి పద్ధతే కాదండి.
అక్కడే ఆ మనస్పర్ధలు అనేవి మొదలయ్యేది. తను తినే వరకు తిను కూడా తినకుండా వెయిట్ చేసి చిన్నగా బతిమలాడుకోనో ఎలాగోలా అప్పటికి తినిపించుకోవాలి. తినిపించుకుంటే నెత్తికెక్కి కూర్చుంటారు అనేది అయితే ఉండదండి. తినము తినిపించుకోకుండా మీరే కానీ తింటే అప్పుడు ఎక్కుతారండి నెత్తికి. ఎందుకంటారా, నేను ఇక ఇలాగే ఉన్నా కూడా నేను చచ్చిపోయినా కూడా పట్టించుకోవు కదా నువ్వు, ఇంతే కదా అనేసి రివర్స్లో వచ్చేస్తారు. అలా కాకుండా మనం చెప్పుకునే విధానంలో ఉంటుందండి, మనం చూపించే పద్ధతిలో ఉంటుందండి ఏదైనా సరే. ఇప్పుడు సపోజ్ భర్త పేకాట ఆడే అలవాటు ఉంది, లేదు మూవీస్కి వెళ్ళే అలవాటు ఉంది, మూడు నాలుగు గంటల దాకా రావట్లేదు ఇంటికి అన్నప్పుడు మీరు మీరు కూడా భోంచేయకుండా తన కోసం అలాగే ఉన్నారనుకోండి, ఒకరోజు రెండు రోజులు అయితే సరే, ప్రతిరోజు అలాగే అంటే వాళ్ళ మనసు కూడా అస్సలు ఒప్పుకోదండి. నాలుగు రోజులు చూస్తారు, అరే నా కోసం అలాగే ఉంటుంది కదా, ఛీ ఏంటి అసలు ఈ అలవాట్లు వదిలేద్దాము అనేది వాళ్ళ మనసులోనే వచ్చేస్తుందండి. వాళ్ళే కొన్ని రోజులకి వాళ్ళే మానేస్తారు. మనం చెప్పాల్సిన అవసరమే ఉండదండి, మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ కోసం మనం ప్రేమగా భోంచేయకుండా వాళ్ళు వస్తే తిందాంలే ఇద్దరం కలిసి అని తన కోసం వెయిట్ చేస్తూ కనుక ఉంటే ఉంటే అలాగే కొన్ని రోజులు చూసి అసలు ఏంటి నేను తనని పట్టించుకోవట్లేదు, నేను ఇంత వ్యసనానికి అలవాటైపోతున్నాను అనేది వాళ్ళకే తెలుస్తుందండి, వాళ్ళే మానేస్తారు. ఈ ఫ్రెండ్స్తో సరదాలు, షికార్లు, ఇదే మూవీస్లు ఇవన్నీ కూడా మానేస్తారండి. ఎందుకంటే మనం అల్లరి చేసి గోల గోల చేసి ఇలా చేస్తావా అలా చేస్తావా అని రోడ్డుకి ఎక్కితే ఎవ్వరు మారరండి. నన్ను అలపరి పట్టించేసింది, ఇంకాస్త ఇంకేముంది, నా పరువు అంతా పోయింది, ఎలా ఉంటే ఏముంది అని భర్త అనుకుంటాడండి. మారే ప్రసక్తే ఉండదు. ఏదైనా సరే ప్రేమతోనే జయించాలి అంటాను. అది ప్రేమ అంటే. ప్రదర్శించుకోవద్దు అంటున్నాను కదా, ప్రేమని ప్రదర్శించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే చాలండి, వాళ్ళే కొన్ని రోజులకి మారుతారు. మనం అసలు ఏం చెప్పినా ఎలా ఉండమంటే అలా ఉంటారు కొన్ని రోజుల తర్వాత. భార్యాభర్తలు తగులాడుకుంటే అలిగినా కూడా పక్క పక్క ఇంట్లో కూడా తెలియకూడదండి. పక్కన ఇంట్లో వాళ్ళకు కూడా అస్సలు తెలియకూడదు. ఉమ్మడి కుటుంబమైనా సరే పక్కన ఉండే వాళ్ళకు కూడా తెలియనంత సైలెంట్గా అనేది తగులు అనేది అలా ఉండాలి భార్యాభర్తల మధ్య. అల్లరిగా బజార్న పడితే అస్సలు ఉపయోగమే ఉండదండి. ఇంకాస్త అలవరి పట్టడము, నలుగురికి తెలిస్తే నల్ నాలుగు ఇంకో నాలుగు చెప్తారు. ఏంటంటే సలహానే, వాళ్ళ దృష్టిలో సలహానే ఇస్తారు. దాన్ని మనం ఇంకాస్త రచ్చ చేస్తాము. తెలిసి తెలియని వయసు అంతే. అప్పుడు కనుక సహనంగా ఓర్పుగా మనకంటూ సొంత నిర్ణయాలు కనుక తీసుకోగలిగితే ఎవరి మాట వినకుండా వినాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? నలుగురిలోకి ఈ విషయం వెళ్తేనే కదా వీళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు కొట్లాడుకుంటున్నారు అనే విషయము తోడికోడళ్ళలోకి నలుగురిలోకి వెళ్తేనే కదా తెలిసేది. ఇది కొంచెం రచ్చగా మారుతుంది. వాళ్ళు రెచ్చగొట్టడం అనేది కాదండి, సలహానే ఇస్తారు. దాన్ని మనం ఇంకేదో అనుకుని ఇంకాస్త రెచ్చిపోతాము అంతే. ఇప్పుడు సపోజ్ మా వారు ఉన్నారు చూడండి, బయటికి వెళ్ళారు, బాగా ఆకలేస్తుందంట, ఏమైనా తీసుకొచ్చేదానికి అని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఫుల్ వర్షము, తడిచి వచ్చేసారు. ఆకలి అవుతుంది, అది షర్ట్ మార్చుకొని తినేంత టైం కూడా లేక తినేసి మార్చుకుంటానులే అనేసి తింటున్నారండి. అంత ఆకలేస్తుంటే బయట ఎక్కడైనా తినేయొచ్చు. తను అస్సలు తిననే తినరండి. ఏమైనా సరే ఒక సింగిల్ టీ కూడా తాగరంటే నమ్మండి. నిజంగా నన్ను వదిలి అసలు ఒక్క ఏదైనా సరే నోట్లో కూడా వేసుకోరు బయటికి వెళ్తే. నేను తినేస్తే ఇంట్లో ఉన్న నా భార్య ఏం తినాలి అనే ఆలోచన తనకి. ఏదైనా సరే ఇంటికి తీసుకొని రావాల్సిందే, ఇద్దరం కలిసి తినాల్సిందేనండి. ఇప్పుడు ప్రస్తుతానికి మిగిలిపోయింది మేమిద్దరమే కదండి. పిల్లలు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ అత్తగారి ఇళ్ళల్లో వాళ్ళు వాళ్ళకి సరిపోయింది. అబ్బాయి అంటే అమెరికా వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినాడంటే మేమే పంపించామనుకోండి, చదువుకోవాలి కదా పాపం వాడు, అందుకనేసి పంపించాము. ఏది ఎలాగైనా ఉండనివ్వండి, చివరికి మిగిలేది మాత్రం భార్యాభర్తలు మాత్రమేనండి. అది దృష్టిలో పెట్టుకొని వయసులో ఉన్నప్పుడు ఎలాగైనా అనిపిస్తుంది, ఏంటి వీళ్ళు నన్ను అనేది అనిపిస్తుందండి. వయసులో ఉన్నప్పుడు అలాగే అనిపిస్తుంది. వయసులో ఉన్నప్పుడు తల్లిదండ్రుల తోడు తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి ఎంత తగులాడుకున్నా ఏం చేసుకున్నా వాళ్ళ దగ్గర ఉండి నాకు ఒక నాలుగు రోజులు ఉండగలమండి. జీవితాంతం వాళ్ళు భరించగలరా అండి? లేదు తనతో నేను పడలేకపోతున్నాను అన్నా కూడా మీరు సింగిల్గా బతకగలరా? బతకలేరు. ఈ సమాజం అస్సలు బతకనివ్వదండి. చిన్న చిన్న పొరపాట్లే పెద్దవిగా చేసేసుకుంటున్నారండి. పెద్ద సమస్యలు చాలామందికి అస్సలు ఉండట్లేదు. చిన్న సమస్యల్ని భూతద్దంలో పెట్టి చూసుకుంటున్నారు అంతే. వయసులో ఉన్నప్పుడు అలాగే అనిపిస్తుందండి. కొన్ని రోజులు పోయిన తర్వాత అన్ని బంధాలు దూరం అవుతాయి చూడండి, అప్పుడు అనిపిస్తుంది అరే మనం ఆ రోజు అలా చేయకుండా ఉండుంటే బాగుండేది అని. అడ్జస్ట్మెంట్, ఓపిక ఓపిక అనేది ముఖ్యంగా ఆడదానికి చాలా అవసరం అండి. ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా ఉండాలి. కానీ ముఖ్యంగా నేను ఆడవాళ్ళ గురించే చెప్తున్నానండి. వాడేంటి నన్ను అనేది, నన్ను అనేంతటి వాడా వాడు అంటే నేను పడాలా, అది ఇది వాడు వీడు అది అలాగే అంటారండి. వయసులో ఉడుకు రక్తం అంటారు కదా, అలాగే అనిపిస్తుంది. కొంచెం అనుభవం వచ్చిన తర్వాత విలువలు తెలిసి వస్తాయండి. భర్త అంటే ఏంటి, అత్తగారిల్లు అంటే ఏంటి అనేది అప్పుడు తెలుస్తుంది. కానీ అప్పుడు ఏం చేయలేమండి.
దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని అనే సామెత అందరికీ తెలుసు కదండి. అలాగవుతుంది ఏదైనా సరే. అన్నీ ఉన్నప్పుడు ఏం తెలిసి రాదండి, ఏం తెలియదు. పోగొట్టుకున్న తర్వాతే దాని విలువ తెలిసేది. పోగొట్టుకున్న అప్పుడే తెలియదండి, కొంచెం పోయిన తర్వాత తెలుస్తుంది. అప్పుడు ఏం చేసినా ఏం ప్రయోజనం ఉండదు. అన్నీ బాగున్నప్పుడే అన్నీ చక్కబెట్టుకోవాలి అని నేను చెప్తున్నాను. ఏదైనా సరే ఓపిక సహనంతో ఉంటే ఏదైనా సాధించగలము అంటాను నేనైతే. ఎదుటి వాళ్ళు తగులాడుతూ ఉంటే మనం కామ్గా ఉన్నామనుకోండి, కామ్గా ఉంటే తగు పెరగదండి, అక్కడితో ఆగిపోతుంది. ఎంతసేపు అని మాట్లాడుకుంటారండి ఒక్కరే, ఎంతసేపు, ఎక్కువసేపు మాట్లాడుకోలేరు కదా. అందుకనేసి ఎంతసేపు తిట్టుకున్నా ఎంతసేపు ఏం మాట్లాడినా తనకే వదిలేయండి. కోపంలో ఉన్నప్పుడు ఏమనకూడదండి మనం కూడా. ఎంతసేపు ఏమంటారో అననివ్వండి, కామ్గా ఉండండి. అది కోపం తగ్గిన తర్వాత మాట్లాడి చూడండి. కోపం తగ్గిన తర్వాత ఎలా ఇలా అనొచ్చా అనకూడదా అనేది తనకి అర్థమయ్యేలాగా చెప్పాలి. తగులాడే భర్త కనుక అయ్యుంటే తనకి అర్థమయ్యేలాగా కోపం తగ్గిన తర్వాత మాత్రమే మాట్లాడి చూడండి. ఎక్కడికి వెళ్తారండి? ఎక్కడికి వెళ్ళరు. మన చేతుల్లోనే ఉంటుందండి ఏదైనా సరే. ఈ తాగుబోతోళ్ళు తిరుగుబోతోళ్ళు అయితే మనం ఏం చేయలేమండోయ్, వాళ్ళ గురించి నేను అనట్లేదు. కొంచెం కోపిష్ఠులు ఉంటారు కదా, కోపం వచ్చేవాళ్ళు, వాళ్ళ గురించి మాట్లా మాట్లాడుతున్నాను. అలాంటి వాళ్ళ గురించి కోపము ఏమున్నా సరే అసలు అది సమస్యే కాదండి. వాళ్ళు కోపడ్డప్పుడు మనం కాస్త కామ్గా ఉంటే అసలు తగువ అనేదే రాదు. భార్యాభర్తలు అనే వాళ్ళకి చిన్న చిన్న తగవులు మనస్పర్ధలు అనేది ప్రతి కుటుంబంలో ప్రతి సంసారంలో ఉండేదే. అసలు దాన్ని పట్టుకొని ఊగిలాడడం అనేది శుద్ధ వేస్ట్ అండి. ప్రతి కుటుంబంలో ఉండేదే అది. చిన్న చిన్న సమస్యలు అయితే సర్దుమణుగుకొని చక్కదిద్దుకోండి కాపురాలని. ఎక్కువ చేసుకొని భూతద్దంలో చూసుకొని నాకే ఉంది ఈ సమస్య, భూ భూప్ర భూప్రపంచంలో ఎవ్వరికీ లేదు అని భ్రమపడి మీ సంసారాలని మీరే కూలదోసుకోకండి. నేను తెలుగు ఇలా ఫాస్ట్గా మాట్లాడేటప్పుడు నాకు కొంచెం తడబాటు వస్తుందండి, అర్థం చేసుకోండి. ఏది ఏమైనా సరే కలిసుంటే కలదు సుఖం అన్న దాన్ని పాటించండి. ఎలాంటి గొడవలైనా సర్దుమణిగిపోతాయండి. నా వీడియోస్ వల్ల ప్రయోజనం ఏంటో నాకు తెలియదు, కానీ ఎవరికైనా ఇన్స్పిరేషన్ అవుతానేమో అనేసి ఒక ఆలోచనతో చేస్తున్నానండి. ఇలాంటి మోటివేషన్స్ ఏమైనా కావాలి అంటే నా వీడియోస్ చూడండి, కమెంట్ చేయండి. ఈ నా వీడియోస్ ఒక్కరికైనా ఉపయోగపడతాయేమో. ఎవరైనా ఇలా తప్పటడుగులు వేస్తున్న వాళ్ళు, తెలియక చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. తెలియక చేస్తారు పాపం, వాళ్ళకి అసలు అర్థం అవ్వదు, స్టార్టింగ్లో తెలియక చేస్తారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మారొచ్చు కదా, తెలుసుకోవచ్చు కదా అనే ఒక చిన్న ప్రయత్నం అండి, అంతే. దీనివల్ల ఒక్కరు మారినా అర్థం చేసుకున్న నా వీడియోస్ని నాకు చాలా సంతోషం అండి. అందుకనేసే ఈ వీడియోస్ చేస్తున్నాను నేను.
ఇప్పుడు ఏంటి అంటే ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు విడాకుల వైపే వెళ్తున్నారండి. చిన్న చిన్న గొడవలకి కూడా విడాకుల వైపే వెళ్ళిపోతున్నారు. అసలు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారండి. కొంచెం భయపెట్టేదానికి చూడండి, ఒక ఐదారు నెలలు కాకపోతే సంవత్సరమైనా తల్లిదండ్రుల దగ్గర ఉండండి. భర్తని కొంచెం భయపెట్టు, నయానో భయానో అని చెప్తారు కదా, అలా మన దారిలోకి తెచ్చుకునేలా చూడండి. అంతేగాని వదిలేసి పిల్లల్ని తండ్రికి దూరం చేయొద్దండి ఎప్పుడైనా సరే. భార్యకి భర్త కూడా, భర్తకి భార్య కూడా దూరం అవ్వద్దండి. అర్థం చేసుకొని మసలుకుంటే అన్ని కాపురాలు చల్లగానే ఉంటాయండి. చిన్న చిన్న సమస్యల్ని పెద్దవి చేసుకొని ఏ కాపురాలు కూలదోసుకోకండి. ఇప్పుడు ఏంటంటే వయసులో ఉన్నప్పుడు ఇలాగే అనిపిస్తుందండి. అలా కాకుండా కొంచెం ఆలోచించి చూడండి, ఏదైనా సరే చాలా సున్నితంగా పరిష్కరించుకోవచ్చు. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తుంటాయండి, చూస్తుండండి. ఓకే, బాయ్ అండి.